అయ్య బాబోయ్, వీళ్ళంతా చేరి బాలుతో ఎలాగైనా రచ్చ పెట్టించాలని చెప్పేసి శృతి వాళ్ళ అమ్మ చూస్తుంది. అలాగనే రోహిణి అయితే ఒక మనిషిని కూడా మాట్లాడింది. బాలుకి మందు తాగిచ్చాము అంటే, బాలు రచ్చ ఎక్కువ చేశాడు అంటే ప్రభావతి రోహిణి మీదకి రాకుండా ఉంటుంది, మీ నాన్నగారు ఎక్కడా అని అడగకుండా ఉంటుంది కదా అని ప్లాన్ వేసి రోహిణి ఏం చేసింది, ఒక తాగుబోతునైతే మాట్లాడింది. బాలుకి మందు పోపిచ్చాము అంటే బాలు ఏం మాట్లాడతాడో బాలుకే తెలియదు, ఒక రచ్చ అయితే స్టార్ట్ చేస్తాడని చెప్పేసి మందు పోపించేవాడిని రెడీ చేసింది. ఇక శృతి వాళ్ళమ్మ ఏం చేసిందంటే ఒక ఇద్దరిని మాట్లాడి అతనితో గొడవ పెట్టుకోండి మీరు అని చెప్పేసి ఒక ఇద్దరు రౌడీలను అయితే మాట్లాడింది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఆ రౌడీలు శృతి వాళ్ళ అమ్మ మాట్లాడిన వాళ్ళు బాలు కూర్చొని ఉంటాడు కదా, ఆ లైన్లోంచి వస్తూ కాలు అయితే కావాలని తొక్కుతాడనమాట. ఇంకా బాలు కోపం వచ్చి నీ అబ్బారే అని అంటాడనమాట. ఆ మాట అనగానే ఇంక వెంటనే మీనా వాళ్ళ అత్తయ్య పక్కకు వచ్చి గట్టిగా పట్టుకొని బాలు బాలు కంట్రోల్ బాలు అని చెప్పేసి అన్నాడు. నా కాలు తొక్కేసావురా, నీ కళ్ళు పోయాయా అని చెప్పి అరవడంతో వాడు సారీ కూడా చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.